పోలీసులకు అంతర్జాతీయ నేరగాళ్లు దొరికినా మాజీ మంత్రి కాకాణి మాత్రం దొరకటం లేదని MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కాకాణి తప్పు చేయకపోతే దాక్కోవాల్సిన అవసరం ఏంటని నిలదీశారు. కరోనా సమయంలో ఆనందయ్య మందును కాకాణి అనుచరులు వెబ్సైట్లో పెట్టి అమ్మడంపై ప్రశ్నించినందుకు నమోదైన కేసులో నెల్లూరు రైల్వే కోర్టుకు సోమిరెడ్డి హాజరయ్యారు. వైసీపీ అధికారంలో ఉండగా కాకాణి తనపై పదిహేడు కేసులు పెట్టించినా ధైర్యంగా ఎదుర్కొన్నానని గుర్తు చేశారు.
పదమూడు వేల కోట్లు మోసం చేసి ఆ బ్యాంకులో దోపిడీ చేసినోడు ఈరోజు బెల్జియంలో అరెస్ట్ చేశారు. ఇక్కడ ముంబై పేలుళ్ళల్లో రాణాని అరెస్ట్ చేశారు. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి దొరకటం లేదండి. అంటే వాళ్ళిద్దరికంటే కూడా గనుడు పారిపోయే దాంట్లో, పోలీసులు కళ్ళు కప్పే దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటర్నేషనల్ లెవెల్లో నంబర్ వన్. మన నెల్లూరు జిల్లాలో అటువంటి వాళ్ళు పుట్టి పెరగటం కర్మ. తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. పారిపోయే పిరికి బందులు, పట్టపొగులు దోపిడీ చేసే దొంగలు, వాళ్ళని గురించి మీరందరూ రోజుకో స్టేట్మెంట్ ఇస్తారా? విచారణలో నోటీసులు తీసుకోమను, తప్పు చేయకపోతే చెప్పమను. మీ అందరు మీ బ్యాచ్ బ్యాచ్కి సిగ్గు శరమ ధైర్యం ఉంటే పిలిపించండి అతన్ని. మేమేం తప్పు చేయకుండా మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నావు, నువ్వు మాత్రం విచారణకు వచ్చేదానికి నీకు దమ్ము లేదు. జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాలా? ఆ రోజు చెప్పుతో కొట్టుండాలి నువ్వు. నీ సతీమణి గురించి మాట్లాడితే మా నాయకులు ఎత్తి లోపలించారు కేసు పెట్టి. ఆ పని నువ్వు వల్లభనేని వంశీ టైంలో చేసి ఉండాలా, కాకాని గోవర్ధన్ టైంలో నువ్వు చేసి ఉండాలా? ఆ పనికి మాలిన వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతుంటే నవ్వుతా ఎగరతా కులకతా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నీకు ఈ గతి పట్టింది.